Welcome to 37 News. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ 37 న్యూస్.
ఈ పార్లే జీ బిస్కెట్ ప్యాకెట్ కంపెనీ 1929లో ప్రారంభించారు. ఇప్పుడు ప్రపంచంలో ఎక్కువ బిస్కెట్లను వినియోగిస్తున్న కంపెనీగా రికార్డు సృష్టించింది. పిల్లలకు ఎంతో ఇష్టమైన ఈ బిస్కెట్ ప్యాకెట్ మీద ముద్దు ముద్దుగా క్యూట్గా ఉండే ఓ చిన్నారి బొమ్మ ఉంటుంది. ఆ చిన్నారి ఎవరో ఎవరికి తెలియదు. నిజానికి చాలామందికి బిస్కెట్ తింటున్నప్పుడు ఓ సందేహం వచ్చే ఉంటుంది, ఆ ప్యాకెట్ మీద క్యూట్ బేబీ ఎవరో అని. అసలు ఆమె ఎప్పుడు ఎలా ఇప్పుడు ఎలా ఉంది అనే డౌట్ ఉంటుంది. ప్యాకెట్ పై ఉండే అమ్మాయి పేరు నీరు దేశ్ పాండే. తనకు నాలుగేండ్లు వయసు ఉన్నప్పుడు తన ఫోటోను తీసుకుని పార్లే జీ బిస్కెట్ ప్యాకెట్ మీద వాడుకుంటున్నారంట. ఇప్పటికీ అదే అమ్మాయి ఫోటోను వాడుతుండడం విశేషం. నీరు తండ్రి తీసిన ఫోటో పార్లే జీ బిస్కెట్ యాజమాన్యానికి నచ్చడంతో వాళ్ళు అతని అనుమతి తీసుకొని పాప ఫోటోని వాడుతున్నారట. ఇప్పుడు అదే నీరు దేశ్ పాండే వయసు ఎంతో తెలిస్తే షాక్ అవుతారు. ప్రజెంట్ ఆమె వయసు 63 ఏండ్లు. కొంతమంది అసలు ఆ ఫోటోలో ఉన్నది అమ్మాయా కాదా, కేవలం సృష్టించిన బొమ్మ మాత్రమేనా అని అంటున్నారు.